ఇప్పుడు అడగండి సార్, చెప్తాను డీటెయిల్గా.
ఇంట్లో ఎంతమంది ఉంటారు టోటల్గా?
అమ్మ నాన్న ఓ పిచ్చి చెల్లి.
మరి నువ్వు?
ఓ సారీ సార్.
గవర్నమెంట్ ఇది కుదరదు. బాబు పేరేంటి?
రామారావు గారండి.
గారు. ఏం చేస్తుంటారు గారు?
స్మగ్లింగ్.
రాయమంటావు మాట? రాయమంటావు స్మగ్లింగ్ అని రాస్తున్నా.
ఓ సారీ సారీ సారీ, అలా రాయకండి, రాయకూడదు కదా.
సరే రైట్.
పోనీ అసిస్టెంట్ స్టేషన్ మాస్టర్ని రాసుకోండి. రాసుకోండి.
పహలే బోల్ సక్తే సార్.
సారీ సార్, గల్తీ హో గయా, మాఫ్ కీజియే.
మదర్ ఏం చేస్తుంటారు? ఆవిడ కూడా స్మగ్లింగ్ చేస్తుందా?
చిచి, ఆడవాళ్ళు కదండి, అలాంటివే లేవండి.
చెప్పు రాసుకుంటా, గవర్నమెంట్ పిచ్చిది కదా.
లేడీస్ ఎందుకు చేస్తారులేండి.
పిచ్చి చెల్లి వచ్చింది, హౌస్ వైఫ్ అన్నమాట.
అంతేననుకోండి. కాకపోతే చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ నడుపుకుంటుందండి.
అది ఆవిడ మీ గుండు పెట్టి స్పార్స్ ఇండస్ట్రీ నడిపితే మీరేమో తిని గాలు తిరుగులు తిరిగి గవర్నమెంట్ మీద సెటైర్లు. ఏమిటా ఇండస్ట్రీ?
బెల్ట్ బాంబులు అవి తయారు చేస్తుంటారండి. మీ పెన్ సార్, రాసుకోండి.
మరి తమరేం చేస్తుంటారు నాయన?
నేనే ఉందండి, విమానాలు అవి హైజాక్ చేస్తుంటాను.
అమ్మా పిచ్చి చెల్లి, పిచ్చి చెల్లి అన్న విమానాల హైజాకింగు.